Welcome to D Y News.
ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా సీసీ రోడ్లను ప్రారంభించిన medak mla mynampally rohithrao. Medak జిల్లా పాపన్నపేట మండలం ఎల్లాపూర్ గ్రామంలో మరియు మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలో సీసీ రోడ్డు పనులను ప్రారంభించిన medak mla mynampally rohithrao. N R G S ద్వారా మెదక్ నియోజకవర్గంలో ఐదు కోట్ల నలభై లక్షలు ప్రతి మండలానికి తొంభై లక్షల రూపాయల చొప్పున సీసీ రోడ్ల పనుల నిమిత్తం విడుదల చేసినట్లు ఎమ్మెల్యే రోహిత్ రావు తెలిపారు. నేను ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సరం కాకముందే మెదక్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, వచ్చే నాలుగు సంవత్సరాల్లో మెదక్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తారని ఆయన మెదక్ నియోజకవర్గం ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు పబ్బతి ప్రభాకర్ రెడ్డి, హవేలీ ఘనపూర్ మండల అధ్యక్షుడు లక్కర్స్ శ్రీనివాస్, అక్బర్ బాలకిషన్ రావు, పరశురాం గౌడ్, నోముల శ్రీకాంత్, ఆదిల్ పాషా, మొండి పద్మారావు, పంచాయతీ రాజ్ డి పాండురంగారెడ్డి, సల్మాన్ పోచాద్రి, డిప్యూటీ తహసీల్దార్ నవీన్ కుమార్, ఆర్ఐ అబేదు, ఆయాసగా అధికారులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను కొడుతున్నా.
కొద్దిగా వెనక జరండి, అందరూ వస్తారు. కొద్దిగా వెనక జరండి అన్న, అన్న వెనక జర, దా. కొద్దిగా వెనక జర అన్న, కొద్దిగా వెనక రండి. మీరు కొద్దిగా వెనక జరండి అన్న.
మరి ఇవాళ పాపన్నపేట్ మండల్, అదేవిధంగా హవేలీ ఘన్పూర్ మండల్లో మరి పలు రోడ్లని ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి మనం గెలిచి సంవత్సరం కాకముందే అభివృద్ధిలో బ్రహ్మాండంగా మెదక్ నియోజకవర్గాన్ని పరిగెత్తిస్తా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మెదక్ నియోజకవర్గాన్ని మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాల్లో మరి ముందంజలో ఉంచే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మరి మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకి మరి తెలియజేసుకుంటా ఉన్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.